bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. bhakthi tv ప్రేక్షకులు నమస్కారం.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈరోజు గ్రహ గమనాన్ని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్య బుధ శుక్రగ్రహ సంచారం కొనసాగుతోంది. చంద్రకేతువులు కన్యలో, కుంభంలో శని, రాహువు మీనంలో, కుజుడు మేషంలో, వృషభంలో గురుగ్రహ సంచారం కొనసాగుతోంది.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయమ్మా. ఈ ఆరు గ్రహాలు ఎలా ఉన్నాయంటే ప్రధానంగా తృతీయంలో రవిశుక్రులు, ద్వితీయంలో గురు శనులు, అలాగే ఆరులో కేతుచంద్రుడు. అత్యంత శ్రేష్టమైన శుభకాలం. మంచి పనులు చేయడానికి ఇది ఎంతగానో సహకరించే కాలం. ఈ వారంలో మంచి జరుగుతుంది. ఆలోచనలో పరిపక్వత వస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. సంతృప్తికరమైన ఫలితాలు ఉంటాయి. పవిత్రమైన భావనలతో ఉత్తమ భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. అదృష్టవంతులవుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు ఉపయోగకరంగా ఉంటాయి. వారం ప్రారంభంలోనే ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. గురుగ్రహం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గృహ వాహన యోగాలతో పాటు వస్త్రభూషణ ప్రాప్తి కూడా. రెండుసార్లు వస్త్రభూషణాలు వచ్చినాయి అంటే విశేషమైనటువంటి ఆర్థిక సంపత్తి సమకూరుతుంది. అలాగే బంగారం కొనుక్కునే అవకాశం ఉంటుంది. భూగృహ వాహన యోగాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలకు శ్రీకారం చుట్టండి. ఉత్సాహంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేస్తారు. సంపదలు పెంచుకోవడానికి ఇది యోగ్యమైన కాలము. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ అభివృద్ధిని సాధిస్తారు. శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం ఉత్తమం.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
మేషరాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది. లక్ష్మీ దర్శనం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
దానాలు అవసరం లేదు.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. రెండవ రాశిలో బుధ శుక్రులు, లాభంలో రాహువు. బుధ శుక్రుల యొక్క బలము ఇటు వ్యాపార రీత్యా అటు ఆర్థిక పరంగా సహకరిస్తుంది. ఏకాదశి రాహువు కార్యసిద్ధిని, పట్టుదలని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో విశేషమైన అదృష్టం లభిస్తుంది. ఉత్తమమైన లాభాలుంటాయి. మీ ఆలోచన విధానానికి తగ్గట్టుగా వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. మీరు చేసే పనుల వల్ల చాలామందికి లాభాలు కలుగుతాయి. సేవాభావంతో ముందుకు సాగండి. ప్రతి విషయాన్ని ఆత్మీయులతో సమీక్ష చేయడం ఉత్తమం. ఆర్థిక నిర్ణయాలలో మంచి ఫలితాలుంటాయి. అసమాన ప్రతిభను కనబరిచే వీలుంటుంది. ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు కార్యాలను మధ్యలో ఆపవద్దు. ఏకాగ్రతకు ఇబ్బంది కలిగించే వారు ఉంటారు. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. నిరుత్సాహం చెందకుండా పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం మంచిది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అభిమానాన్ని దెబ్బతీసేవారు ఉంటారు కాబట్టి మానసిక దృఢత్వంతో బాధ్యతలను పూర్తి చేయండి. అవరోధాలు వాటంతటవే తొలగిపోతాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. నిరంతర సాధనతో మీరు చేస్తున్న ప్రయత్నాల్లో అద్భుతమైన పురోగతి చక్కగా లభిస్తుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు సూర్యుణ్ణి స్మరించడం ద్వారా మేలు చేకూరుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
వృషభ రాశి వారు గోధుమలు దానం చేయాలి.
గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజుడు, జన్మ శుక్రుడు, దశమంలో రాహువు. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. వాటిని సకాలంలో పూర్తి చేసుకోవాలి. గత వారం మూడు గ్రహాలు యోగించినాయి, ఇప్పుడు మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు, దేనికి భయపడవద్దు. ధర్మ ప్రతిపాదనతో మేలు చేకూరుతుంది. అంటే ధర్మ మార్గంలో ధర్మబుద్ధితో, ధర్మ కార్యాచరణతో, ఏకాగ్రతతో పనులు పూర్తి చేయడం ద్వారా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగపరంగా జాగ్రత్తలు అవసరం. కొందరు అసహనానికి గురి చేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి సహనంతో ఉండాలి. మనోబలం శక్తిని ఇస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సౌమ్య సంభాషణ శాంతినిస్తుంది. కొందరు ఈర్ష్యతో మీ ప్రతిష్టకు భంగం కలిగించాలని ప్రయత్నం చేస్తారు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. క్రమంగా మీ యోగ్యతను పెంచుకుంటూ అభివృద్ధిని సాధించండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. సాంకేతిక లోపం రాకుండా జాగ్రత్త పడండి. ఇతరులపై ఆధారపడకుండా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించే క్రమంలో మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఇంట్లో వారి సలహాలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు విష్ణుమూర్తిని ధ్యానించడం ఉత్తమం.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ద్వాదశంలో గురుగ్రహ సంచారం ఉంది. గురువుని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గురుగ్రహ ప్రీతిగా శనగలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, మూడులో కేతువు, చంద్రుడు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ వహించండి. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. స్వధర్మాచరణ లక్ష్యాలను పూర్తి చేయిస్తుంది. స్వధర్మాచరణతో మీ లక్ష్యాలను పూర్తి చేయండి. కొన్ని ఊహించని పరిస్థితులు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి విషయంలోనూ నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించాలి, పనులు చేయాలి. ఏమాత్రం అజాగ్రత్త వహించినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. గతానుభవంతో వ్యవహరించండి. ఏది తేలిగ్గా తీసుకోవద్దు. ఆపదల నుంచి బయటపడతారు. మానసిక శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ధర్మాధర్మ విచక్షణతో విజయం లభిస్తుంది. వారం మధ్యలో శుభం జరుగుతుంది. అదృష్టయోగం సూచితం. ఆర్థికంగా తెలియని ఖర్చులు ఎదురవుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తెలివిగా వ్యవహరించండి. మంచి భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో ఆటంకాలుంటాయి. జరగబోయేది ముందుగానే పసిగట్టి దానికి పరిష్కార మార్గాలు వెతికితే వ్యాపారంలో ఏ ఇబ్బంది ఉండదు. ఇంట్లో వారి యొక్క సూచనలు ఆనందాన్ని ఇస్తాయి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాలని ధ్యానించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
ప్రధానంగా బుధుడికి సంబంధించిన పెసలు దానంగా సమర్పించాలి.
గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలోనే మూడు గ్రహాలు ఉన్నాయి, రవి, బుధ, శుక్రుడు. ఏకాదశంలో ఒక్కసారిగా ఎన్ని గ్రహాలు యోగిస్తే అంత విజయం ఉంటుంది. శుభయోగాలున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. శుక్రగ్రహం వల్ల ఆర్థికపరమైన విజయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు పటిష్టమైనటువంటి భవిష్యత్తునిస్తాయి. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. కార్యాచరణ రూపంలో క్రియాశీలకంగా పనిచేయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారాగా ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. శ్రేయస్సు పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. అధికార పదవీ లాభాలుంటాయి. తోటివారి నుండి తగినన్ని ప్రశంసలు పొందుతారు. ప్రతిభతో పనిచేసి నైపుణ్యాన్ని పెంచుకుంటూ పది మందికి ఆదర్శవంతులవుతారు. వ్యాపారంలో బ్రహ్మాండమైన ఫలితాలను సాధిస్తారు. వ్యాపారం మరింత అభివృద్ధి చెందడానికి కృషి చేయండి. మీ కృషి సత్ఫలితాలను ఇస్తుంది. అనుకూలమైన గ్రహబలం ఉన్నది కాబట్టి అదృష్టవంతులవుతారు. సంశయం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం త్వరగా సిద్ధిస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా శుభప్రదం.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం విశేషమైన అదృష్టాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
సింహరాశి వారికి గ్రహబలం చక్కగా ఉంది కాబట్టి దానాలతో పని లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అలాగే ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా పదిలో రవి, ఒకటిలో చంద్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. విశేషమైన గ్రహబలం సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. అధికార యోగం సూచితం. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే అందుతుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా లక్ష్య సిద్ధి త్వరగా ఉంటుంది. ధర్మానికి చేరిక అవుతారు. మంగళకరమైన ఫలితాలు ఉంటాయి. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పనుల్లో ఇప్పుడు ఒకటి పూర్తవుతుంది. దానివల్ల విశేషమైన సంతృప్తి కలుగుతుంది. వ్యాపార పరంగా శ్రమ పెరిగిన సత్ఫలితాలు సాధించడానికి వీలు కలుగుతుంది. ఆర్థిక పరంగా పొదుపు అవసరం. జీవితాశయం ఒకటి నెరవేరుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. శ్రేష్టమైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. దేనికోసమై ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారో అందులో త్వరగా విజయం లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలవంతమవుతాయి. గతం కంటే గొప్పగా ఉంటుంది. మిత్రుల సహాయం కాపాడుతుంది. అదృష్టవంతులవుతారు. కొన్ని నూతన కార్యాలు మొదలు పెడతారు. వాటిల్లో విజయం కనపడుతోంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు శుభప్రదమైన ఫలితాలను పొందుతున్నారు కాబట్టి శివారాధన చేయటం ఉత్తమం.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివ దర్శనం శక్తిని పెంచుతుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
దానాలు అవసరం లేదు.
అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయి తల్లి. తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో రాహు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడాలి. ఆదాయ మార్గాలు పెంచుకోవాలి. పెట్టుబడి రూపంలో డబ్బుని దాచుకోవడం ద్వారా భవిష్యత్ ఆర్థికంగా కలిసొస్తుంది. నూతన విషయాలని తెలుసుకుంటూ పనిలో నైపుణ్యం పెంచుకోండి. నిరంతర సాధన శక్తినిస్తుంది. ఉద్యోగపరంగా శాంతి లభిస్తుంది. శాంతంగా పనిచేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మన పొరపాటు లేకపోయినా మనకు ఇబ్బంది కలిగించాలని చూచేవారు ఉంటారు. నిందలు మోపేవారు ఉంటారు. వివాదాలకు దూరంగా ఉంటూ సౌమ్యంగా సంభాషించండి. నిజాయితీగా వ్యవహరించండి. సత్యం మిమ్మల్ని కాపాడుతుంది. చెడు విషయాలను ఎక్కువగా మనసుకు తీసుకోవద్దు. నిరుత్సాహం చెందకుండా మీ బాధ్యతలను మీరు ధైర్యంగా పూర్తి చేయండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. వారం మధ్యలో మంచి జరుగుతుంది. ఏకాగ్రత పనులు పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. ఒక ఆపద నుండి బయటపడతారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా లక్ష్యాలు త్వరగా సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు ఉన్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించాలి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ఆరులో కుజుడు, ఏడులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, లాభంలో చంద్రకేతువులు. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశయం త్వరగా నెరవేరుతుంది. ముఖ్యమైన కార్యాల్లో అభీష్టం సిద్ధిస్తుంది. అధికారుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే గోచరిస్తుంది. మీ నిర్ణయాలు ధర్మబద్ధంగా ఉంటాయి. పనులు స్పష్టంగా ఉంటాయి. ఇతరులకు అవి ఎంతగానో మేలు చేస్తాయి. కర్తవ్య నిర్వహణలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీ ధైర్యం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మదేవత అనుగ్రహం సిద్ధిస్తుంది. మేలు చేకూరుతుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థికంగా బలపడతారు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. భూగృహ వాహన యోగాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలు గోచరిస్తున్నాయి కాబట్టి చురుకైన బుద్ధి బలంతో పనిచేసి వ్యాపారంలో కూడా మంచి లాభాలని సాధించండి. ఇష్టమైన వారి సూచనలు తీసుకోవాలి. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారు కేవలం మూడు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. మిశ్రమ ఫలితాలున్నాయి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో విజయం లభిస్తుంది. మిశ్రమ కాలం నడుస్తుంది. ముఖ్య కార్యాల్లో అధిక శ్రమ చూపాలి. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవాలి. తొందరపడి ఏ పని చేయవద్దు. బాగా ఆలోచించే అనుభవంతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. శ్రద్ధ ఏకాగ్రతలతో కృషి చేయండి. ఉద్యోగంలో మంచిని సాధిస్తారు. తోటి అధికారుల నుండి ఒత్తిడి రాకుండా పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేయండి. చిరునవ్వుతో వ్యవహరించండి. తెలియని విఘ్నాలను బుద్ధి బలంతో అధిగమించండి. ధైర్యంగా ఉండండి. కాలానుగుణంగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. వెనకడుగు వేయొద్దు. ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఏ పొరపాటు చేయలేదు. ఇతరులపై ఆధారపడవద్దు. స్వయంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారాగా మేలు చేకూరుతుంది. అలాగే మోసం చేసేవారు కూడా తారసపడే అవకాశం ఉంది కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ నష్టం వాటిల్లకుండా ఆర్థిక పరంగా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరిని నమ్మవద్దు. ఆధ్యాత్మికంగా కలిసి వస్తుంది. ప్రయాణాలు విజయాన్ని ఇస్తాయి. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించండి. మీరు సక్రమంగా పని పూర్తి చేస్తే మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఈశ్వరాభిషేకం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
ప్రధానంగా పంచమంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా రవి బుధులు ఆరులో, ఐదులో గురువు, మూడులో రాహువు. ఉద్యోగ ఫలితాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. వెతుకుతున్నది దొరుకుతుంది, అనగా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తుని సాధించే వీలు కలుగుతుంది. మీ మాటను నలుగురు గౌరవిస్తారు. అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. మీ పని వల్ల కొందరికి ఉపయోగం ఉంటుంది. అధికార లాభాలుంటాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అవకాశం కోసం ఎదురు చూడండి. ఏ చిన్న అవకాశం లభించినా దాన్ని అదృష్టంగా మార్చుకోండి. విశ్వాసంతో ముందుకు సాగండి. పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగాలి. ఆర్థిక సంపత్తి వృద్ధి చెందుతుంది. అద్భుతమైన తెలివితేటలతో ప్రయత్నం చేయడం ద్వారా రెట్టింపు లాభాలు కలుగుతాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పవద్దు. ఏదో అధిక లాభం వస్తుంది కదా అని చెప్పని తొందరపడితే నష్టం వస్తుంది. అలా లేకుండా స్థిరమైన లాభాలని సాధించడానికి ఎక్కువగా ఆలోచించండి. శుభప్రదమైన వ్యాపార లాభాలుంటాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే ఏలినాటి శని దోషం కూడా మన్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి శని బాధలకి తట్టుకుంటూ ఆ శని బాధల నుండి బయటపడుతూ ప్రయత్నాలు చేయాలి. వ్యాపారంలో తోటి వారి నుండి సహాయ సహకారాలని పొందాలి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. బుధుడి యొక్క అనుగ్రహం విశేషంగా ఉంది కాబట్టి బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి బంగారు భవిష్యత్తుని సొంతం చేసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేయండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దానాలు అవసరం లేదు.
ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా తృతీయంలో కుజుడు, పంచమంలో శుక్రుడు. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. సంకల్పం సిద్ధిస్తుంది. సకాలంలో పనులు మొదలు పెట్టండి. ఆశించిన పనులు వస్తాయి. అనవసరమైన విషయాలను మనసుకు తీసుకొని నిరుత్సాహానికి గురి కావద్దు. ఉత్సాహంగా ముందుకు సాగండి. మీ ధైర్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి ప్రణాళికలు సిద్ధం చేయండి. ఆర్థిక విజయాలు అనుకూలంగా ఉంటాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి ధనపరమైన ఫలితం ఒకటి ఇప్పుడు అనుకూలంగా వస్తుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఇప్పుడు నూతనంగా ఎవరికి రుణాలు ఇవ్వద్దు. దగ్గర వారితో విభేదాలు రాకుండా వ్యవహరించండి. సౌమ్యంగా సమాధానాలు ఇవ్వాలి. గృహ సంబంధమైన విషయాల్లో పురోగతి ఉంటుంది. నూతనంగా చేసే పనుల్లో ఇబ్బంది తొలగుతుంది. ఈర్ష్యాపరుల వాక్యాలను పట్టించుకోవద్దు. సమాజంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. చంచలత్వం లేకుండా చిత్తశుద్ధితో మీ బాధ్యతలను మీరు చక్కగా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళండి. మేలు చేకూరుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నందువల్ల ఎక్కువగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, నాలుగులో బుధ శుక్రుడు. బుధ శుక్రుడి యొక్క యోగం విశేషమైన వ్యాపార బలాన్ని, ఆర్థిక సంపత్తిని ఈ రెండు గ్రహాలు అందిస్తాయి. చంద్రుడు మనోబలాన్ని ఇస్తున్నారు కాబట్టి మనోబలంతో పనులు ప్రారంభించండి. ఆశయం నెరవేరుతుంది. ఉత్సాహంగా ఆలోచించండి. వ్యాపారంలో బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. ఆశించిన లాభాలు వ్యాపార రీత్యా కలుగుతాయి. చురుకైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారాగా వేగవంతమైన ఫలితాలు అనుకూలంగా వస్తాయి. తాత్సారం చేయకుండా, తటపటాయించకుండా మనోబలంతో, ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. విశేషమైన బుద్ధిబలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాల ద్వారా సంపదలు పెరుగుతాయి. పరిణతి చెందిన ఆలోచనలు సత్ఫలితాన్ని ఇస్తాయి. వివాదరహితంగా ముందుకు సాగండి. ఉద్యోగంలో స్వల్ప ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా కృషిని బట్టి స్వల్ప ఇబ్బందులు ఉన్నా అవి తొలగిపోతాయి. కృషిని బట్టి ఫలితాలుంటాయి. ఆత్మస్థైర్యంతో వ్యవహరించండి. కష్టాలను ఎదుర్కొని విజయాలు సాధించండి. విమర్శించిన వారే ప్రశంసిస్తారు. చిత్తశుద్ధి మిమ్మల్ని కాపాడుతుంది. ఒక విషయంలో కడిగిన ముత్యంలా బయటపడతారు. ఈర్ష్యాపరుల యొక్క మాటలు పట్టించుకోవద్దు. వివాదాలకు దూరంగా ఉంటూ విసుగు చెందకుండా ఓర్పుతో సౌమ్యంగా సంభాషించాలి. దగ్గర వారిపైన మీ విసుగుని ప్రదర్శించి విభేదాలకు కాలు దూయవద్దు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. వారం ప్రారంభంలోనే శుభ సూచకలుంటాయి. మీ విశ్వాసం మిమ్మల్ని సదా కాపాడుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఇక ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.